గణిత శాస్త్ర పితామహుడు రామానుజం జయంతి సందర్భంగా ట్రినిటీ జూనియర్ కళాశాలలో ఆదిలాబాద్ karimnagar ఒలింపియాడ్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ట్రినిటీ విద్యా సంస్థల అధినేత దాసరి మనోహర్ రెడ్డి చెప్పారు. ఈ పరీక్షలో పాల్గొని విజేతలైన వారికి నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రాలను ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ పరీక్షలో మొదటి స్థానంలో నిలిచిన విజేతగా తమ కళాశాల తరపున యాభై వేల రూపాయల నగదు బహుమతి అందజేయడం జరుగుతుందన్నారు. అలాగే అతన్ని ట్రినిటీ కళాశాలలో విద్యనందించే అవకాశం ఉంటుందన్నారు.
మరి గణిత శాస్త్రంలో వారు చేసిన సేవలు గుర్తు చేస్తూ ఈ పిల్లలకు గణిత శాస్త్రంపై ఒక అవగాహన కల్పించిన ఉద్దేశంతో, గణిత శాస్త్ర ప్రాముఖ్యత తెలియాలనే ఉద్దేశంతో ఈ టెస్ట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ టెస్ట్లో పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ పరీక్షలో ఎవరైతే విద్యార్థులు అత్యుత్తమంగా ప్రతిభను కనపరిచిన వారికి వారికి నగదు బహుమతితో పాటు మరి మెమెంటోస్, సర్టిఫికెట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ పరీక్షలో అత్యుత్తమంగా మరి ప్రదర్శించినటువంటి ప్రతిభను ప్రదర్శించిన ప్రతి విద్యార్థికి దాదాపుగా మా కళాశాలలో చేరినట్టయితే వారికి మరియు పూర్తి స్థాయిలో కన్సెషన్ ఇవ్వడంతో పాటు ఒక ఎనభై శాతం వరకు కూడా కన్సెషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి వారందరికీ వారి ప్రతిభను బట్టి వారికి మెరిట్ని ఆధారంగా చేసుకొని వారికి స్కాలర్షిప్ ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈరోజు ఎవరైతే వచ్చి పరీక్ష రాసినారో వారికి ప్రథమంగా వచ్చిన విద్యార్థికి దాదాపుగా ఒక యాభై వేల రూపాయల వరకు మరి నగదు బహుమతి ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది.